Hi Telangana NEET students and parents, welcome to my channel. మరి MBBS వాళ్ళకి ఎప్పటి నుంచి అయితే క్లాసులు స్టార్ట్ అవుతాయి? ఆల్మోస్ట్ ఆల్ మనకి ఫస్ట్ ఫేజ్ వచ్చేసింది. ఫస్ట్ ఫేజ్ వచ్చేసిందంటే 90% సీట్స్ అయిపోయినట్టే. ఫస్ట్ మనకి 90% అయితే సీట్స్ అయిపోయినట్టే ఫస్ట్ ఫేజ్ వచ్చేస్తే. మరి క్లాసులు అయితే ఎప్పుడు స్టార్ట్ అవుతాయి? ఆల్మోస్ట్ ఆల్ మరి ఎంతమంది జాయిన్ అయ్యారో ఇప్పుడు చూద్దాం. మరి దసరా తర్వాత MBBS క్లాసులని మనకి ఒక వార్తా కథనం అయితే రావటం జరిగింది. ప్రతి ఒక్కరు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మరి చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. మరి స్కిప్ చేస్తే మీకు కూడా అర్థం కాదు. ప్రతి ఒక్కరికి మన యొక్క ఛానల్లో మరి Telangana NEET Counselling సంబంధించిన అప్డేట్స్ అయితే రావటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఇప్పటికే తరగతులు మొదటైన స్థానిక వివాదంతో తొలి విడత కౌన్సిలింగ్లో సీటు వచ్చిన వారిలో తాజాగా 4271 మంది చేరారు. ఇప్పుడు వరకు 4271 అంటే ఆల్మోస్ట్ ఆల్ అందరు చేరిపోయినట్టే. మరి కౌన్సిలింగ్లో అందరు చేరిపోయారు. మరి అదేవిధంగా దేశవ్యాప్తంగా ఇప్పటికే తరగతులు అయితే క్లాసెస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. మనకైతే ఈ యొక్క లోకల్ ఇష్యూ వలన మరి కొంచెం వెనకబడటం జరిగింది. మరి అదేవిధంగా రాష్ట్రంలో MBBS తరగతులు మరింత ఆలస్యం కానున్న జాతీయ మెడికల్ కమిషన్ నేషనల్ మెడికల్ కౌన్సిల్ షెడ్యూల్కు అనుగుణంగా దేశవ్యాప్తంగా అన్ని మెడికల్ కాలేజీలను MBBS తరగతులు ఈ నెల 1వ తేదీ నుండి అయితే మొదలయ్యాయి. కానీ రాష్ట్రంలో మాత్రం స్థానికత విషయంలో తలెత్తిన వివాదం వల్ల కౌన్సిలింగ్ ఆలస్యం కావడంతో పరిస్థితి నెలకొంది. వ్యవహారంపై సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం రాష్ట్రంలో ఆలస్యంగా మొదలవగా ఇప్పుడు రెండో విడత వెబ్ ఆప్షన్ నడుస్తుంది. మొత్తము అన్ని కౌన్సిలింగ్లు పూర్తయ్యేసరికి నెలాఖరు వరకు సమయం పట్టవచ్చు. అయితే 15% జాతీయ కోటా సీట్లు కొన్ని కాలేజీల్లో భర్తీ కావడం, మొదటి కౌన్సిలింగ్ సీట్లు పొందిన వారు రిపోర్ట్ చేయడంతో రాష్ట్రంలో అన్ని చోట్ల ఓరియంటేషన్ తరగతులు ప్రారంభించాలని అనుకుంటున్నారు. ఓరియంటేషన్, ఇండక్షన్ కూడా మరి స్టార్ట్ చేస్తారు. కానీ దసరా పండుగ ఉండటం ఎక్కువ మంది వచ్చే పరిస్థితి లేకపోవడంతో మరి ఎక్కువ మంది లేకపోవడం, ఎందుకంటే స్టాఫ్ కూడా మరి హాలిడేస్లో వెళ్ళిపోతారు. కానీ ప్రొఫెసర్స్ కానీ లెక్చరర్స్ కానీ మరి మెడికల్ కాలేజీ సిబ్బంది కానీ ఈ యొక్క దసరాకి వెళ్ళిపోవటం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి చూసినట్టయితే విశ్వవిద్యాలయ వర్గాలు అంటున్నాయి. ఏదేమైనా దసరా తర్వాతే తరగతులు మొదలవుతాయని చెప్తున్నాయి. ఐదో విడత కౌన్సిలింగ్ మాపప్ రెండు. ఐదో విడత ఏంది? ఫస్ట్ రౌండే కష్టం, ఫస్ట్కే అయిపోయింది. Second round counselling almost all close అయిపోతుంది. ఇక 3, 4, 5 అంటే ఇంపాసిబుల్ అది. రాష్ట్రంలో ఇటీవల కన్వీనర్ కోటాకు సంబంధించి తొలి విడత వెబ్ కౌన్సిలింగ్ పూర్తవడం తెలిసింది. ఫస్ట్ ఫేజే అయిపోయింది, సెకండ్ ఫేజు మ్యాక్సిమం అయితే సెకండ్ 3 అవుతాయి. ఇక ఫోర్త్ ఫిఫ్త్ మాపప్ కూడా లేదు. ఆ కౌన్సిలింగ్లో 4200 82 మందికి కన్వీనర్ కోటా సీట్లు కేటాయించగా వారిలో 11 మందిని మినహాయిస్తే మిగిలిన 4270 మంది శుక్రవారం మధ్యాహ్నం 1 గంట వరకు నిన్న, ఎందుకంటే వీళ్ళు టైం కూడా ఎక్స్టెండ్ చేశారు, 4th 1 PM లోపు అయితే జాయిన్ అవ్వాలని మనం ఈ వీడియో కూడా చేసాము. మరి కేటాయించిన కాలేజీలు చేరిపోయారు. ఈ స్థానంలో చేరడం రికార్డు అని కాలేజీ వర్గాలు, యూనివర్సిటీ వర్గాలు పేర్కొన్నాయి. మరి అందరూ 4271 మంది చేరిపోయారు. జాతీయ స్థాయి కౌన్సిలింగ్లు పూర్తవటము, ఇతర రాష్ట్రాల్లో ఇప్పటికే కౌన్సిలింగ్లు జరగటంతో ఎక్కువ మంది విద్యార్థులు చేరినట్టు చెప్తున్నారు. ఎందుకంటే ఇది లాస్ట్ ఇక్కడే, మరి ఆల్రెడీ మరి ఆంధ్రప్రదేశ్లో కూడా అయిపోయినాయి. అదేవిధంగా ఆల్ ఇండియాలో 15% కోటాలు వెళ్ళిపోయారు జనం. ఇది లాస్ట్ కాబట్టి ఇక్కడ నుంచి అయితే కదలరు జనము. ఇక్కడ నుంచి ఆల్ ఇండియా కోటాకి వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు, చాలా చాలా పర్సంటేజ్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇదే లాస్ట్ కదా. తొలి విడత కౌన్సిలింగ్లో మిగిలిన 11 సీట్లతో పాటు ఆ కౌన్సిలింగ్లో కేటాయించని దివ్యాంగులు అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్ తదితర సీట్లు ఇప్పుడు ఉన్నాయి. దీంతో రెండో కౌన్సిలింగ్కు 1344 కన్వీనర్ కోట సీట్లు భర్తీ చేయనున్నారు. మరి రెండో కౌన్సిలింగ్లో 1344 ఉన్నాయంట. రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత వెబ్ కౌన్సిలింగ్ శుక్రవారం ప్రారంభమైంది. మరి శుక్రవారం అయితే స్టార్ట్ అవుతుంది. మొదటి విడత కొందరు తమకు వచ్చిన కాలేజీలు చేరినప్పటికీ ఇంకా మంచి కాలేజీల కోసం suppose Gandhi medical college, Osmania, మరి ఈఎస్ఐ ఆ విధంగా చూస్తారు. రెండో విడత కౌన్సిలింగ్లో పాల్గొన్నారు. అలాంటి వారు నచ్చిన కాలేజీలో చేరితే మిగిలిన సీట్లలో ఇతరులు చేరనున్నాం. రెండో విడత కౌన్సిలింగ్ తర్వాత కన్వీనర్ కోటాలో ఎక్కువ సీట్లు మిగిలే అవకాశం లేదని కాలేజీ వర్సిటీ వర్గాలు అంటున్నాయి. అందువల్ల ఈసారి ఐదో విడత కౌన్సిలింగ్ కానీ మాపప్ కానీ ఉండకపోవచ్చు అని అంటున్నాయి. ఇది స్టూడెంట్స్ మరి పేరెంట్స్, మరి స్టూడెంట్స్కి అయితే ఇది మంచి వార్త అని మనం చెప్పుకోవచ్చు. పేరెంట్స్కి అయితే కొద్దిగా కష్టంగా ఉంటుంది. మరి క్లాసులు అయితే మరి దసరా తర్వాతే జరుగుతాయి. ఎందుకంటే స్టాఫ్ అందరూ కూడా ఇప్పుడు అందరూ దసరా మూడ్లోకి వచ్చేసారు. పిల్లలు కూడా మరి స్కూల్స్కి కానీ ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ స్కూల్స్కి అయితే సెకండ్ నుంచే మరి ఈ వీక్ నుంచి స్టార్ట్ అవుతాయి, నెక్స్ట్ వీక్ కూడా ఉంటాయి. మరి అదేవిధంగా మరి దసరా హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి ప్రతి ఒక్కరికి. మరి దసరా తర్వాత MBBS సీట్స్ ఆల్రెడీ మరి ఈ రోజు నుంచి అయితే సెకండ్ కౌన్సిలింగ్ వెబ్ ఆప్షన్స్ అయితే స్టార్ట్ అయినాయి. ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోండి. మరి మీకు అదృష్టం ఉంటే ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే అదృష్టవంతులు వాళ్ళకైతే సీటు వరించడం ఖాయంగా కనిపిస్తుంది. మరి ఇది ఈరోజు మన ఛానల్లో ఉన్న విషయం. మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ రావటము జరుగుతుంది. Thank you very much. Bye.